Hi friends, welcome to our Sri channel. నిన్నే వరిస్తా పార్ట్ ట్వంటీ నైన్. ఇంకా రాత్రికి అసలు డిస్టర్బ్ చేయదలుచుకోలేదు ప్రజ్వల్ ప్రేరణని. ఆరెంజ్ కలర్ శారీలో కడిగిన ముత్యంలో ఉన్న ప్రేరణ ఫేస్ మెరిసిపోతూ బాల్కనీలో నుంచుని జుట్టు ఆరబెట్టుకుంటూ మొత్తం అంతా ఒక సైడ్ వేసుకుని ఎదురుగా ఉన్న సన్ రైజ్ను చూస్తుంది ఆమె. అదే టైంలో ఎగ్జాక్ట్లీ వీళ్ళకి ఎదురుగా ఉన్న బిల్డింగ్లో ప్రేరణని మాత్రమే చూస్తూ ఫోటో తీసి ఫోటో వెనుక నుంచి కనిపిస్తున్న ప్రేరణ అన్న అందాలని కళ్ళతోనే జుర్రిస్తూ అంతకు మించి కసిగా చూస్తున్నాడు ప్రేరణ వెనుకొస్తున్న ప్రజ్వల్ని. ప్రేరణని వెనక నుంచి హక్ చేసుకున్నాడు ప్రజ్వల్. హెయిర్ మొత్తం ఒక సైడ్ కొప్పులా వేసుకోవడంతో ఆమె బ్యాక్ సైడ్ పార్ట్ మరింత అందంగా కనిపిస్తుంటే దాన్ని చూస్తూనే ప్రేరణ మెడవంపుల్లో హెడ్ పెట్టి ఆమెతో పాటే సన్ రైజ్ చూస్తున్నాడు ప్రజ్వల్. ఆమె కట్టుకునే శారీ మరింత నచ్చింది ప్రజ్వల్కి. క్లాత్స్ లేవని నైటే ఆర్డర్ పెట్టేశాడు ఇద్దరికి. ఎందుకో తెలియదు, మెన్షన్లో ఉండేది ఇద్దరే అయినా ఏ రోజు పీస్ఫుల్గా మాట్లాడుకున్నది లేదు. కానీ ఈ రిసార్ట్లో ఉన్నది వన్ డే నైట్ అయినా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది ఆ ఇద్దరికి. ఇంతలో సడన్గా ప్రజ్వల్ హనీమూన్కి వెళ్దామా రానా మనిద్దరం అని అడిగాడు. ఆమెకి వెళ్ళాలి అని ఉంది, వద్దు అని కూడా ఉంది. ఎటూ తెలుసుకోలేక నూటర్లో ఉంది ఆమె పరిస్థితి. ఏం చెప్పాలో తెలియక తల కిందకి వాల్చేసింది. ప్రస్తుతానికి ప్రేరణ ఏం థింక్ చేస్తుందో అర్థమైన ప్రజ్వల్ వెంటనే రూమ్ లోపలికి వెళ్ళి తన ఫోన్లో హనీమూన్ కోసం ప్యారిస్ వెళ్ళడానికి టికెట్స్ బుక్ చేసేసాడు ప్రజ్వల్. తీసుకొచ్చి ఆమె ఎదురుగా మొబైల్ పెట్టాడు చూడమని. ఓ నిమిషం ప్రేరణ ఆ మొబైల్ చూసి పక్కకు తిప్పేసింది తన చూపుని. ఈ ట్రిప్ మన ఇద్దరి కోసం, అన్నిటికన్నా ముందు మనల్ని మనం అర్థం చేసుకోవాలి అని చెప్తూ చటుక్కున ఆమె బుగ్గ పైన ముద్దు పెట్టేసుకున్నాడు ప్రజ్వల్. దాంతో అప్పటిదాకా అతన్నే చూస్తున్న ప్రేరణ వెంటనే చూపు పక్కకు తిప్పేసింది తడబడుతూ. ఫోటోలో ఉన్న ప్రేరణ ఫేస్ని చూస్తూ ఎంతకీ తనివి తీరకపోతుంటే బాల్కనీలోకి వచ్చాడు. అక్కడే ఉన్నారేమో ఇంకా ప్రేరణ ప్రజ్వల్ అని. బట్ వాళ్ళు అప్పటికే రూమ్లోకి వచ్చేసరికి ప్రేరణ అతడికే కనిపించలేదు. దాంతో ఫీల్ అవుతూనే మళ్ళీ ఆ ఫోటోకి తన కళ్ళని అప్పగించేశాడు ఆ వ్యక్తి. ఆ ఫోటోకి వినిపించవని తెలిసిన ఎన్నో ఊసులు చెప్పుంటాడు అతడు.
రిసార్ట్కి వచ్చారంటే హనీమూన్ కోసమా? అసలు వాళ్ళిద్దరికీ పెళ్ళి అయిందా? అసలు ఆ రెండు ఆలోచనలే ఆ వ్యక్తికి నచ్చకపోతుంటే at any cost I want her, but bloody ఈడియట్ని మాత్రం నా హ్యాండ్స్తో చంపేయాల్సిందే. నా తమ్ముడిని చంపిన వాడిని అంత తేలిగ్గా ఎలా వదిలేస్తాను అంటూ చనిపోయిన తన తమ్ముడు సికిందర్ని తలుచుకున్నాడు. సారీ మాలిక్ని తలుచుకున్నాడు అతడు. నాకున్న ఒక్కగానొక్క తమ్ముడిని నాకు కాకుండా చేసేశాడు. చచ్చిపోయిన మాలిక్ని తలుచుకుంటూ మరింత కసి పెంచుకున్నాడు ప్రజ్వల్ పైన అతడు. ఆ వ్యక్తి వాడి ముందే వాడి పెళ్ళాన్ని కసితీరా అనుభవిస్తాను, వాడి కళ్ళల్లో వచ్చే పెయిన్, ఆ ఫియర్ని చూడాలి అని అనుకుంటూ రెడ్ కళ్ళతో టీపాయ్ మీద ఉన్న స్కాచ్ని అందుకున్నాడు అతడు. స్కాచ్ మొత్తం ఖాళీ చేసిన ప్రేరణ ఫిగర్ ముందు కిక్ ఎక్కక రిసెప్షనిస్ట్ ఏరియాకి వచ్చి ఆమె రూమ్ నెంబర్ కనుక్కున్నాడు జయదేవ్. ఇక ఇక నుంచి అతన్ని జయదేవ్ అని పిలుస్తాను, ఎందుకంటే ఫ్యూచర్లో రాబోయే కొత్త విలన్ కనుక. అదే టైంలో చెక్అవుట్ అయి బయటికి జంట పక్షులా వస్తున్న ఇద్దరిని చూశాడు జయదేవ్. ప్రజ్వల్ని చూస్తున్న అతడి కళ్ళల్లో అగ్నిపర్వతం పేలి లావా బయటికి బయటికి వచ్చినట్టు అనిపిస్తుంటే ఆ పక్కనే నడుస్తున్న ప్రేరణని చూడగానే మండుతున్న అగ్నిపర్వతం కాస్త చల్లని హిమపాతంలా అయిపోయింది అతని పరిస్థితి. లైట్ ఆరెంజ్ కలర్ శారీలో వస్తున్న ఆమెను చూసి జయదేవ్ ఆమె పైన వెంటనే మనసు పడేసుకున్నాడు. ఎంతలా అంటే ప్రజ్వల్ని ఆ క్షణమే చంపేసి ఆమెని తన సొంతం చేసుకోవాలి అని అనేంతగా. కానీ దానికంటూ ఒక టైం ఫిక్స్ చేయడంతో కనీసం ప్రేరణ స్పర్శనైనా ఫీల్ అవ్వాలి అని అనుకున్నాడు జయదేవ్. కానీ అది అనుకున్నట్టు అవ్వాలిగా. అనుకున్నదే తడవుగా అతడు వాళ్ళు నడుస్తున్న దారికి ఎదురు వచ్చాడు జయదేవ్. హాఫ్ సెకండ్లో ప్రేరణ అతడికి టచ్ అవుతుంది అనగా ప్రజ్వల్ ప్రేరణ నడుము చుట్టూ చెయ్యి వేసి తన వైపుకి అదుముకున్నాడు ఏమాత్రం అస్సలు ఆలస్యం చేయకుండా. కానీ జయదేవుని మాత్రం ప్రజ్వల్ చూడలేకపోయాడు. ఎందుకంటే అతడు ఆల్రెడీ మాస్క్ పెట్టేసుకున్నాడు ఎవరు గుర్తుపట్టకముందే. ఇంకా ప్రజ్వల్ ఎలా చూసే ఛాన్స్ మిస్ అయింది జయదేవ్ని. Thank you for watching.